నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణ బీజేపీకి కొత్త అస్త్రం దొరికిందా? దాంతోనే కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్లాన్లో ఉందా? అందుకే ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసిందా? కాషాయ నేతల వరుస స్టేట్మెంట్స్ ఈ విషయమే చెప్తున్నాయా? ఇంతకీ బీజేపీకి దొరికిన అస్త్రమేంటి? ఏ పేరుతో నేరుగా ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తున్నారు?
ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై 5.5 నెలల పాటు జైల్లో ఉండి ఇటీవలే బయటకొచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. అదంతా గతం. అయితే ప్రస్తుతం ఆమె బెయిల్పై రాజకీయ రచ్చ మొదలైంది. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనని చాలా రోజులుగా అంటోంది కాంగ్రెస్. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తారని కూడా సీఎం రేవంత్ రెడ్డితో సహా చాలా మంది కాంగ్రెస్ నేతలు అంటున్న పరిస్థితి. అదే సమయంలో అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనంటూ రివర్స్ కౌంటర్ వేస్తోంది బీజేపీ. కవిత కేసును కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీ అభిషేక్ మను సింఘ్వి వాదించారని, ఆయన మీద బీఆర్ఎస్ పోటీ పెట్టలేదని, ఇదంతా ఒప్పందంలో భాగమేనన్నది బీజేపీ వెర్షన్. ఇలా పరస్పరము ఎత్తిపోతల కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఈ క్రమంలో నాయకులు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. కానీ అందరికంటే ఎక్కువగా బెయిల్ రావడాన్ని ఉద్దేశించి cm revanth reddy అన్నట్టుగా చెబుతున్న వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇప్పుడు ఆ మాటలనే బేస్ చేసుకుని పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలని అనుకుంటోందట బీజేపీ. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి బాధ్యతగా మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి అలా అనడమేంటని లాజిక్ లాగుతున్నారట కమలనాథులు. కోర్టిచ్చిన కవిత బెయిల్కు బీజేపీకి ఏం సంబంధం? అలా ముడిపెట్టి మాట్లాడటమేంటని తెలంగాణ బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నట్టు తెలిసిందే. కవితకు బీజేపీ బెయిల్ ఇప్పించిందంటూ కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందని ఒక పార్టీగాని వ్యక్తిగాని చెబితే సుప్రీంకోర్టు బెయిలిస్తుందా అని ప్రశ్నించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తాను కూడా కోర్టును తప్పుపట్టేలా కామెంట్ చేయలేదని, కవిత బెయిల్ కోసం ఎవరు వాదించారో చెబుతూ కాంగ్రెస్ బీఆర్ఎస్ల బంధం గురించి మాత్రమే మాట్లాడానని వివరణ ఇచ్చారాయన. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం తన వ్యాఖ్యలను వక్రీకరించి వేరే ఉద్దేశాలను ఆపాదించారంటూ వివరణ ఇచ్చుకున్నారు. ఈ పాయింట్నే ఇప్పుడు రాజకీయంగా వాడేసుకోవాలని అనుకుంటోందట బీజేపీ. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏదో ఒక మాటనేసి చివరికి వివరణలు ఇచ్చుకోవడం, సారీలు చెప్పుకునే పరిస్థితిని తెచ్చుకోవడం ఏంటంటూ కొత్త తరహా రాజకీయాన్ని మొదలు పెడుతోందంటున్నారు. తెలంగాణ ప్రజలకి పాలించుకోవడం చేతకాదని అన్నట్టుగా నవ్వుల పాలయ్యేలా రేవంత్ రెడ్డి మాట్లాడారంటూ కామెంట్ చేశారు ఈటల రాజేందర్. కమలం పార్టీ సీనియర్స్ కూడా ఒక్కరొక్కరే ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ కవిత బెయిల్ విషయంలో ఆయన్ని డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేస్తున్నారట.
అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న ప్రచారాన్ని ప్రజలు నమ్మారని, ఆ దెబ్బ తమకు గట్టిగానే పడిందని భావిస్తున్న కాషాయ నేతలు ఇప్పుడు సీఎం చేశారని చెబుతున్న వ్యాఖ్యల ఆధారంగా కాంగ్రెస్ను ఇరకాటంలో పెట్టే ప్లాన్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. అసెంబ్లీ ఎన్నికలకు ముందొచ్చిన పరిస్థితులు మరోసారి రావద్దనుకుంటూ ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారట తెలంగాణ బీజేపీ లీడర్స్. సీఎం చేసిన వ్యాఖ్యలని చెబుతూ వాళ్లు చేస్తున్న ప్రచారం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.